సో ఇప్పుడు టీమ్ లీడర్స్ మధ్య ఎట్లాంటి రిలేషన్ ఉంటుంది? ఎందుకంటే స్కిట్ హిట్ అవ్వాలి, హిలేరియస్ నవ్వించాలి.
ఓన్లీ కాంపిటీషన్ అనేది స్కిట్స్ వరకు మాత్రమే ఉంటుంది. సో, బాగా చెయ్యాలి. ప్రతి ఒక్కరం కూడా విన్ అవ్వాలి అనేటటువంటి కాంపిటీటివ్ స్పిరిట్ ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఎందుకంటే ఎవ్వరు ఎన్ని స్కిట్లు చేసినా, ఏం చేసినా the final goal is to entertain the public. కాబట్టి be in the public. So, పబ్లిక్‌లో ఉంటూ మనం ఎంటర్‌టైన్ చేయాలి కాబట్టి అది మెయిన్ గోల్. ప్రతి ఒక్క టీమ్ లీడర్ కూడా అదే గోల్. ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కూడా అదే గోల్. ఈ రోజు మనం చేసే స్కిట్ జనాలకి నచ్చాలి. జనాల్ని మనం ఎంటర్‌టైన్ చేయాలి స్కిట్ ద్వారా అనేది. సో, అంతే తప్ప బయటకొచ్చిన తర్వాత ఆఫ్ the camera ప్రతి ఒక్కరు కూడా మంచి ఫ్రెండ్స్, బ్రదర్స్ లాగా ఉంటారు. ప్రతి ఒక్కరు ఏ విషయమైనా సరే షేర్ చేసుకుంటారు. సో, సాధక బాధకాలు పంచుకుంటారు. హ్యాపీగా ఉంటారు. సో, కేవలం స్టేజ్ మీద మాత్రమే competitive spirit ఉంటది.
యాహ్! Of course. అదంతా ఓకే. నేను నా క్వెషన్ ఏంటంటే, ఇప్పుడు 6 టీమ్ లీడర్స్ ఉన్నారు. 6 మంది ఉన్నారు. 6 స్కిట్స్ చేయాలి మనం. సో, ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక టీమ్ లీడర్‌కి వరుసగా 2 స్కిట్స్ కొట్టాడు. లేదా 3 స్కిట్స్ కొట్టాడు.
హ్మ్. హ్మ్.
ఇవతల పక్క టీమ్ లీడర్ బాగా చేసుంటారు.
హ్మ్.
కానీ బాగా చేసి ఖచ్చితంగా ఇతనే కొడతాడు ఆ స్కిట్టు అన్న టైంలో కూడా, అన్న సందర్భంలో కూడా ఆపోజిట్ టీమ్ లీడర్‌కి వచ్చేసింది అనుకుందాం.
హ్మ్.
సో, ఖచ్చితంగా ఇతనైతే ఫీల్ అవుతాడు. నా స్కిట్ బావుంది. ఆ స్కిట్ ఎందుకు ఆ స్కిట్ ఇతనికన్నా తక్కువ చేసినా, తక్కువ పెర్ఫార్మన్స్, తక్కువ నవ్వించిన సందర్భాలు అలాంటప్పుడు ఎప్పుడు బాధపడలేదు ఏ టీమ్ లీడర్ కూడా?
అలాంటప్పుడు బాధపడుతున్నారు అంటే ఇంకొక విషయం ఏంటంటే, మనం స్టేజ్ మీద వచ్చిన కామెడీ కంటే ఎడిటింగ్ తర్వాత గూడా అవుట్‌పుట్ తర్వాత వచ్చే దాన్ని కూడా మనం ఆలోచించాలి.
హ్మ్. హ్మ్.
కొన్ని స్కిట్స్ స్టేజ్ మీద పర్ఫెక్ట్‌గా కామెడీ వచ్చేసేసి, అవుట్‌పుట్ వచ్చినప్పటికి ఇంకొక స్కిట్ పర్ఫెక్ట్‌గా వచ్చి జనాలు వాటికి ఎక్కువ అట్రాక్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అలాంటి సిట్యుయేషన్స్‌ని కూడా దృష్టిలో పెట్టుకొని, సో, ఇప్పుడు మీరంటున్న విధంగా ఈరోజు నేను స్టేజ్ మీద పర్ఫెక్ట్‌గా పెర్ఫార్మ్ చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ పక్క టీమ్‌కి వాళ్ళు విన్నింగ్ ఇచ్చారు అని టీమ్ లీడర్ బాధపడితే, ఎడిటింగ్ తర్వాత అవుట్‌పుట్ చూసుకుంటే ఆ స్కిట్టే జనాలకి ఎంటర్‌టైన్ అవ్వడం జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఈ స్కిట్ అంతగా పండకపోవడం కూడా జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో, కాబట్టి ఒకవేళ ఫీల్ అయినా సరే when comes to the point of output అప్పుడు అందరూ కూడా సాటిస్ఫై అవుతారు.
హ్మ్. హ్మ్.
ఎవరు మాత్రం ఇబ్బంది పడరు.
హ్మ్. అంటే అంత నిజంగా మీరు అన్నంత పాజిటివ్ స్పిరిట్ టీమ్ లీడర్స్ మధ్య ఉందంటారా?
ఆల్‌మోస్ట్ ఆల్ నేను చూసినంత వరకైతే ఉంది.
హ్మ్. ఓకే. ఓకే వినోద్. మరి నిజం చెప్పాలంటే మీరు షో తర్వాత చాలా మంది ఆర్టిస్టులు పరిచయం అయ్యారు.
అవును.
చాలా మంది జబర్దస్త్ ద్వారా చాలా మంది ఆర్టిస్టులు పరిచయం అయ్యారు. అప్పటిదాకా అవకాశాల కోసం చాలా మంది తిరిగిన వాళ్ళందరికీ ఇదొక ఆన్సర్ ఇచ్చిన మంచి ప్లాట్‌ఫామ్ అయింది.
మంచి ప్లాట్‌ఫార్మ్. యెస్.
మరి ఇంత అంటే మీకు మల్లెమాల అండ్ సన్స్ అనేది నిజంగా మీ కెరీర్‌ని ఇంకో నెక్స్ట్ లెవెల్‌కి తీసుకెళ్ళిందనే కదా అర్థం?
అవును.
మరి ఇంత మంచి మల్లెమాల మీద RP ఆరోపణలు చేశాడు.
హ్మ్.
మల్లెమాల చేసిందేమీ లేదు.
మేము ఉపయోగపడ్డాం, మల్లెమాల మాకు ఉపయోగపడలేదు, మల్లెమాలకి మేము ఉపయోగపడ్డాం అని తీవ్రమైన ఆరోపణలు చేశారు. తీవ్రంగా, చాలా తీవ్రం. ఎందుకంటే బిఫోర్ జబర్దస్త్ టీ కూడా డబ్బులు లేని టీమ్ లీడర్స్ కూడా నేను చూస్తున్నాను. ఒక పూట భోజనం చేసి రెండో పూట భోజనం లేని వాళ్ళు కూడా చూస్తున్నాను నేను. కానీ జబర్దస్త్ ద్వారా, త్రూ జబర్దస్త్లో అవకాశం వచ్చిన తర్వాత, అంటే వాళ్ళ లైఫ్ని జబర్దస్త్కి ముందు జబర్దస్త్ తర్వాత అని కూడా మనం చెప్పొచ్చు. జబర్దస్త్కి ముందు కనీసం భోజనానికి కూడా డబ్బులు లేని వాళ్ళు జబర్దస్త్లో అవకాశం వచ్చాక ఈరోజు ఒక ఫ్లాట్ కొన్నారు, కారు కొన్నారు, వాళ్ళ లైఫ్ మారిపోయింది. అక్కడి నుంచి ఇప్పటిదాకా వెనక్కి తిరిగి చూసుకునే అవకాశమే రాలేదు వాళ్ళకి. అలాంటి జబర్దస్త్ని, అలాంటి మల్లెమాల మీద తీవ్రమైన ఆరోపణలు RP చేశారు. దాని మీద మీ కామెంట్?
RP అన్న చేశారు అంటే దానికి అది తన విజ్ఞతకి వదిలేస్తున్నాను నేను. Because of ఏంటంటే తను ఏ విషయంలో బాధపడ్డాడో నాకు తెలియదు. తను ఏ విషయం మీద బాధపడి
తెలుసు, మీకు అంతా తెలుసు. తెలియదు అనక మీరు డిప్లొమాటిక్ ఆన్సర్ ఇవ్వద్దు, స్ట్రైట్ నేను అడుగుతున్నా, స్ట్రైట్గా ఆన్సర్ చెప్పండి. ఎందుకంటే మీరు ఇన్ని సంవత్సరాలు మీరు జబర్దస్త్
చేస్తున్నాను, నేను అదే అంటున్నాను.
మీరు అదే జబర్దస్త్ నుంచి మీరు కెరీర్ స్టార్ట్ అయింది, మీరు కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. ఈ రోజు మీరు మీ లైఫ్ కూడా జబర్దస్త్ ముందు జబర్దస్త్ తర్వాత మనం అనుకోవాలి అందరూ, ప్రతి ఒక్కరు కూడా. సో కాబట్టి జెన్యున్ గా మీ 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 స్పందన తెలియజేయండి. ఎందుకంటే మీకు లైఫ్ ఇచ్చింది జబర్దస్త్, మళ్ళీ మళ్ళీ మీకు జబర్దస్త్ లైఫ్ ఇచ్చింది.
యెస్, నేను యెస్, జెన్యూన్ గానే ఆన్సర్ చెప్తున్నాను. Because of ఏంటంటే ఇప్పుడు RP అన్న చేసిన అలిగేషన్స్ అంటే ఇప్పుడు అతను ఒక్కరు అలిగేషన్ చేశారు, ఎంతో మంది ఉన్నారు అక్కడ. సో అంతమంది మేమేం చేయలేదు. Because of ఒక్కొక్కరు ఒక్కొక్క పాయింట్ మీద హర్ట్ అయి ఉండొచ్చు. సో తనకి ఏ పాయింట్ మీద హర్ట్ అయిందో మేము చెప్పలేం కదా. Because of తన మనసు ఏ విషయంలో హర్ట్ అయిందో దానికి చెప్పే రీజన్ నాకు తెలీదు.
నువ్వు చెప్పే ఆన్సర్ని బట్టి మళ్ళీ మళ్ళీ మీద నీకెంత ప్రేమ ఉందని అర్థం అవుతుంది, అర్థం చేసుకుంటారు అందరూ కూడా. అందుకే నేను స్ట్రైట్ గా అడుగుతున్నాను, మీరు స్ట్రైట్ గా చెప్పండి.
నేను స్ట్రైట్ గా చెప్తున్నాను, అయ్యో తను ఏ విధంగా హర్ట్ అయ్యాడో నాకు తెలియదు, ఏ పాయింట్ మీద నా హర్ట్ అయ్యేసి అలాంటి అలిగేషన్స్ చేశాడో నాకైతే తెలియదు.
డైరెక్ట్ గా చెప్పండి.
సో దాని తర్వాత because of ఎందుకంటే అదే RP గారిని పైకి తీసుకొని వచ్చి మంచి అవకాశాలు ఇచ్చింది మాత్రం మల్లెమాలనే. సో because of ఒక ధనరాజ్ గారి దగ్గర రైటర్ గా వచ్చినటువంటి RP గారు దాని తర్వాత టీమ్ లీడర్ గా ఎదిగారు. డ్యూయల్ టీమ్ లీడర్ గా ఉన్నటువంటి RP గారు రాకేష్ గారు తర్వాత మళ్ళీ సోలో టీమ్ లీడర్ గా కూడా చేసినటువంటి RP గారు. సో తను ఏ విషయంలో హర్ట్ అయి ఉన్నారో మనకైతే తెలియదు. Because of అదే మల్లెమాల దగ్గర ఎన్నో స్కిట్స్ చేసిన పర్సన్, అదే మల్లెమాల దగ్గర మేము అందరం కూడా వర్క్ చేసిన మనుషులమే కాబట్టి సో తను ఏ విధంగా హర్ట్ అయ్యేసి అలాంటి అలిగేషన్స్ చేశాడో మనకు తెలియదు. అలిగేషన్స్ చేశాడు, దాని తర్వాత మళ్ళా మాట్లాడాడు, సారీ మేబీ మిస్ఫైర్ చేసిన చెప్పిండొచ్చు అని కూడా అనుకున్న రోజులు కూడా చాలా ఉన్నాయి.
ఎక్కడ చెప్పాడు, ఎక్కడ చెప్పలేదు. స్టిల్ ఇప్పుడు ఆయన అదే ఒపీనియన్ ఉన్నారు. నేను రెండు కారణాలు చెప్తాను మీకు. ఆయన ఇంటర్వ్యూలో రెండు కారణాలు చెప్పారు.
ఓకే.
ఫుడ్ సరిగా ఉండదు, అక్కడ తినడం కన్నా స్టూడియో దాటొచ్చి బయటికి వెళ్ళిపోయి ఒక సైకిల్ మీద ఉండే దోశ చాలా టేస్టీగా ఉంటది అని ఆయన చెప్పారు.
ఓకే.
అంటే ఇంత చేసి మీరు ఒక ఫుడ్ కోసమా జబర్దస్త్ లోకి వచ్చింది? జబర్దస్త్ లో మన ఫుడ్ కోసమా చేస్తుంది? లేదు కదా.
ఆ విషయం మీరు తను అడగాలి, RP ఫుడ్ గురించి మాట్లాడింది తను.
okay, మీరు కూడా మీరు అదే కుటుంబంలో ఉన్నారు కాబట్టి, అంత తీవ్రంగా ఆయన అన్నారు కాబట్టి కాదు కదా!
మేమేం మాట్లాడలేదు. యెస్.
మనమైతే ఫుడ్ కోసం కాదు కదా!
ఓకే.
కాదు కదా! కాదు కదా!
యెస్. యెస్.
అంతే. అదే హ్మ్.
నేనైతే ఈ రోజు ఫుడ్ గురించి అలిగేషన్స్ చేయలేదు. నేనే కాదు చాలా మంది ఎవరు చేయలేదు ఫుడ్ గురించి అలిగేషన్.
హ్మ్. అది నెగ్లిజిబుల్ కదా! అది మనం పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు కదా!
ఓకే.
అంటే ఈ స్థాయికొచ్చాక మనం ఫుడ్ ఏమంటే మనం ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు బయట నుంచి. అంతేగా ఒకవేళ నీకు నచ్చకపోతే బయట ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇంకో సెకండ్ హ్మ్.
అంతెందుకు RP గారే స్వయాగా ఫుడ్ వండించి తన టీమ్ వరకు కానివ్వండి, ఇంకా ఎవరైనా ఇద్దరు ముగ్గురు తినేటట్టుగా తనే అమౌంట్ పెట్టి వండించి నాన్ వెజ్ పెట్టించిన రోజులు చాలా ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
సో, మరి ఎందుకు తన ఫుడ్ గురించి అలా అలిగేట్ చేసాడో నాకైతే తెలీదు.
మాట్లాడారు. అండ్ ఇంకోటి, సో తను అలా తీవ్రంగా స్పందించినప్పుడు ఆరోపణలు చేసినప్పుడు మీకంతా అనిపించింది ఏంటి ఇలా అంటున్నాడు అన్న అని మీకేమన్నా అనిపించిందా? మాట్లాడుకున్నారా మీరంతా? ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు నేను పూర్తిగా మీకు జెన్యూన్‌గా చెప్పాలంటే ఆ ఇంటర్వ్యూ పూర్తిగా నేను చూడలేదు.
హ్మ్.
<chuckles> కాబట్టి నేనేం చెప్పలేను ఆ విషయం గురించి.
వెరీ డిప్లొమాటిక్ ఆన్సర్ ఇది. ఆ! మీకు మీది హ్మ్.
నేను పూర్తిగా చూడలేదు. Because of ఆయన ఆ ఇంటర్వ్యూ ఇచ్చిన సిట్యుయేషన్స్‌లో నేను నా హెల్త్ బాలేక నేను నా ఇష్యూస్‌లో ఉన్నాను తప్ప ఇంతవరకు పూర్తిగా ఇంటర్వ్యూ చూడలేదు. సో, నాకు తెలుసు దేని గురించి చెప్పారనేది మాత్రం నేను బయట చాలా మంది అనుకుంటుంటే విన్నాను.
హ్మ్.
చాలా మంది మెసేజ్ చేస్తే విన్నాను తప్ప నేను పూర్తిగా ఇంటర్వ్యూ అయితే చూడలేదు ఇప్పటిదాకా.
హ్మ్. హ్మ్. యాహ్! ఓకే. ఇంత కష్టపడుతున్నాం, ఇంత చేస్తున్నాం. పంచి ప్రసాద్‌కి ఆరోగ్యం బాలేతే సరిగా స్పందించలేదు మల్లెమాల అని కూడా ఆయన అనడం జరిగింది.
పంచ్ ప్రసాద్ గారికి ఆరోగ్యం బాగాలేనప్పుడు ఫస్ట్ రెస్పాండ్ అయింది హోల్ జబర్దస్త్ టీమ్ లీడర్స్, అలాగే జడ్జెస్ అందరూ కూడా కలిసి కూర్చొని ఇంక్లూడింగ్ ఆర్టిస్ట్ అందరం కూడా కలిసి అమౌంట్స్ ఫండ్ రైజింగ్ చేసి అన్నకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది.
హ్మ్. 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 రేజ్ చేశారు. హ్మ్. జరిగింది.
యెస్.
మల్లెమాల స్పందించలేదా?
మల్లెమాల ఎందుకు స్పందించకుండా ఉంటుందండి? మల్లెమాల కూడా స్పందించింది కాబట్టే కదా!
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్క టీమ్ లీడర్ వారి యొక్క పేమెంట్స్ నుంచి ఒక ఎపిసోడ్ పేమెంట్ కూడా ఇచ్చేసారు.
హ్మ్. ఓకే.
మల్లెమాల నుంచి డైరెక్ట్‌గా వచ్చే పేమెంట్సే ఒక ఎపిసోడ్ పేమెంట్ అన్నకి ట్రాన్స్‌ఫర్ చేశారు.
హ్మ్. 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 సో, అది విషయం. సరే. మీ కెరీర్ ఎట్లా ఉంది ఆఫ్టర్ జబర్దస్త్ మనకి జబర్దస్త్ తర్వాత?
So, going good. So, హ్యాపీగా బయట ఈవెంట్స్ కానివ్వండి, సో, మూవీస్ కానివ్వండి, సో, టీవీ షోస్ కానివ్వండి, going good.
హ్మ్. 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 హ్మ్.
I am happy what I am doing.
Yeah! Okay.